Hi friends, welcome to Inthi kitchen. ఈరోజు నేను ఒక హెయిర్ ఆయిల్ యూస్ చూపిస్తున్నానండి. Home made hair oil నేను యూస్ చేస్తున్నాను. రిజల్ట్ అయితే చాలా బాగుంది. మీరు ట్రై చేస్తారని చూపిస్తున్నాను. మనం ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడం మనకి ఏం కావాలో చూద్దామండి. ఒక 10 వరకు మందార పూలు, మందార పాకులు ఒక గుప్పెడు, మెంతులు ఒక స్పూన్, గులాబ్ పూలు మర్మం మన ఆప్షనల్ అండి, కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. స్మెల్ అయితే బాగుంటుంది, అందుకని నేను వేశాను. ఉసిరికాయలు ఒక 5 వరకు తీసుకున్నానండి. గోరింటాకు ఒక హాఫ్ కప్, కరివేపాకు 3 రెబ్బలు, కలబంద ఒక చిన్న ముక్క తీసుకొని చిన్న సైడ్స్ అంతా తీసేసి ఇలా కట్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇవి మన ఇంట్లో దొరికేవే, మనం వీటితోనే తయారు చేసుకోవచ్చండి. ఏదైనా దొరకకపోతే మనం స్కిప్ చేయొచ్చు. మనం ఇందులో పావు కేజీ వరకు ఆయిల్ తీసుకోవాలండి. మనం పారాషూట్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, గానుగ నూనె అయినా తీసుకోవచ్చు. నేనైతే పారాషూట్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇలా ఒక బౌల్లో వేసుకున్న తర్వాత మనం ప్యాన్ తీసుకెళ్ళి హీట్ చేసుకుందాం. గ్యాస్ స్టవ్ మీద పెట్టి కొంచెం హీట్ అయిన తర్వాత మనం అన్నీ వేసుకోవాలండి. కరివేపాకు, మందారపాకులు, మందార పూలు వీటన్నిటిని ఆ బౌల్లో వేసుకుందామండి. మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం 12 నుంచి 15 నిమిషాల వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకోవాలి. మనం ఇందాక ప్లేట్లో ఏమేమి చూపించామో అవన్నీ వేసి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో. చూడండి, కలర్ చేంజ్ అవుతుంది ఇందాక మనం వేసిన దానికన్నా. ఇప్పుడు ఇలా బాగా మొత్తం అంతా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయిందండి, 12 నిమిషాలు అయిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చివర్లో కలోంజీ సీడ్స్ అని మనకు దొరుకుతాయండి. అవి ఉంటే మనం ఒక 1 స్పూన్ టీ, చిన్న స్పూన్తో 1 స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా చల్లారనిద్దామండి. ఓవర్ నైట్ అయినా మనం చల్లారిన తర్వాత అయినా తీసుకోవచ్చు, లేదా కొంచెం కూల్ రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత మనం వడగట్టుకోవాలండి. వీటన్నిటిని ఒక బౌల్లో వేసుకొని నేను ఇక్కడ చూపించిన విధంగా మొత్తం ఆయిల్ అంతా ఒక బౌల్లో వడగట్టుకుందాం. ఈ హెయిర్ ఆయిల్ అయితే యూజ్ చేశాను, ఒక 4 మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. రిజల్ట్ అయితే చాలా బాగుంది, అందుకని నేను ఈ వీడియోని అప్లోడ్ చేశానండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మనం ఇలా అయినా వడగట్టుకోవచ్చండి, లేదా ఒక క్లాత్లో వేసుకొని బాగా ఆయిల్ అంతా తీసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్లో మనం ఒక బాటిల్లో వేసుకొని మనం 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ట్రై చేయండి. ఈ విధంగా రెడీ అయిపోయింది కదండి. మనం ఇలా 1 మంత్ వరకు మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. Thank you for watching.